నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. నిన్న పరమార్థ సత్యం ఇంకా సమృద్ధి సత్యం గురించి చెప్పుకున్నాం. పరమార్థ సత్యం అంటే ఎప్పటికీ మార్పు చెందనిది అని అర్థం. దాన్ని సామాన్యులు గ్రహించలేక క్లిష్టంగా ఉన్నందున సామాన్య జ్ఞానంతో వీటిని తెలుసుకోవడం కష్టం. అయితే ఈ పరమార్థ సత్యంలోని ఒకటే ఈ కాన్షియస్నెస్, అంటే చిత్తం అంటారు. చిత్తం అన్న విజ్ఞానం అన్న కాన్షియస్నెస్ అన్న ఒకటే. పరమార్థ సత్యంలో మొదటిదే ఈ చిత్తం, విజ్ఞానము లేకపోతే కాన్షియస్నెస్ అని కూడా చెప్పుకోవచ్చు. చిత్తం యొక్క స్వభావం విషయాలను తెలుసుకోవడం. ఇలా విషయాలను తెలుసుకోవడాన్ని చిత్తం లేక విజ్ఞానం అంటారు. ఇక్కడ విజ్ఞానం అంటే తెలివితేటలతో గ్రహించిన విషయం కాదు, ఇంద్రియాల ద్వారా గ్రహించగలిగే విషయాల విజ్ఞానం. ఆరు ఇంద్రియ విషయాలు, ఆరు రకాల విజ్ఞానం. మొదటిది అన్ని రకాల రూపాలను తెలుసుకునేది, అంటే రూప ఆలంబన, దాన్నే చక్షు విజ్ఞానం అంటారు. అంటే కంటికి కనపడే అన్ని విషయాలు I consciousness అంటారు. రెండోది అన్ని రకాల శబ్దాలు, దాన్నే శబ్ద ఆలంబన అంటారు, అది శ్రోత విజ్ఞానం. అన్ని రకాల వాసనలు తెలుసుకునేది గాన ఆలంబన, దానినే గాన విజ్ఞానం అంటారు. అన్ని రకాల రుచులు తెలుసుకునేది రస ఆలంబన, దాన్ని జిహ్వా విజ్ఞానం అంటారు. అన్ని రకాల స్పర్శలు తెలుసుకునేది స్పర్శ ఆలంబన, దాన్ని కాయ విజ్ఞానం అంటారు. అన్ని రకాల మనోభావనలు తెలుసుకునేదే ధర్మ ఆలంబన, మనోవిజ్ఞానం అంటారు. అంటే కంటితోటి ఏదైనా రూపాన్ని చూసినప్పుడు అక్కడ ఈ I consciousness అన్నది, అంటే ఈ చక్షు విజ్ఞానం అనేది ఉత్పన్నమైతేనే మనకి విషయాలను గ్రహించగలుగుతుంది. ఉదాహరణకి గుడ్డి వాళ్ళకి, అంటే కళ్ళు కనపడని వాళ్ళకి ఈ చక్షు విజ్ఞానం అన్నది ఉత్పన్నమవ్వదు. అలాగే చెవులు వినపడని వాళ్ళకి వాళ్ళకి ఈ శ్రోత విజ్ఞానం అన్నది ఉత్పన్నమవ్వదు. అప్పుడు వాళ్ళు విషయాలను గ్రహించలేరు. అంటే కంటికి రూపం కనిపించినప్పుడు చక్షు విజ్ఞానం కలుగుతుంది, శబ్దం వినపడినప్పుడు శ్రోత విజ్ఞానం కలుగుతుంది, వాసన తెలిసినప్పుడు దానికి సంబంధించిన గాన విజ్ఞానం కలుగుతుంది, రుచి తెలిసినప్పుడు జిహ్వా విజ్ఞానం కలుగుతుంది, స్పర్శ కలిగితేనే ఈ కాయ విజ్ఞానం కలుగుతుంది. ఈ ఐదు ఇంద్రియ విషయాలని ఇతర గ్రహింపగలిగే విషయాలను తెలుసుకున్నప్పుడు మనోవిజ్ఞానం ఉత్పన్నమవుతుంది. అందువల్ల ఇంద్రియ విషయాల్ని గుర్తించగలిగే సామర్థ్యాన్ని విజ్ఞానం లేకుంటే కాన్షియస్నెస్ అంటారు. ఈ విజ్ఞానమే చిత్తంగా చెప్తారు. అయితే మనసు ఒంటరిగా ఎంత దూరమైనా పయనిస్తుంది. మనసుకు ఎటువంటి రూపం లేదు. అది సాధారణంగా ఒక గుహలో నివసిస్తుందని ధమ్మపదం చెప్తుంది. దీనిని గురించి వివరంగా మిగిలిన అధ్యాయంలో మనం తెలుసుకుందాం. అయితే మనిషి నడిచినట్లుగా మనసు భౌతికంగా ఎక్కడికి కదిలి వెళ్ళదు. కానీ మనసు బహుదూరంలో ఉన్న విషయాలను గ్రహించగలగడం వల్ల అది ఆ ప్రాంతానికి వెళ్ళి వచ్చినట్టు అనిపిస్తుంది. ఉదాహరణకి హైదరాబాద్లో ఉండి ఢిల్లీలోని ఏ విషయాన్నో లేదా వ్యక్తిని గురించి కానీ ఆలోచించినప్పుడు మనసు నిజానికి ఢిల్లీకి పయనించి వెళ్ళదు. కానీ హైదరాబాద్లోనే ఉండి ఢిల్లీ విషయాన్ని తెలుసుకోగలుగుతుంది. ఇలా దూరపు విషయాలను తెలుసుకోగలుగుతున్నందువలన మనస్సు దూర ప్రాంతాలకు పయనించగలదు అని భావిస్తాం. అయితే చిత్తం ఉత్పన్నమై వెంటనే నశిస్తుంది. ఈ ప్రక్రియ చాలా చాలా వేగంగా జరుగుతుంది. ఒక చిటిక వేసినంతలో మనసు ఒక లక్ష కోట్ల సార్లు పుట్టిగిడుతుంది. అంటే మనోవిజ్ఞానం అన్నిసార్లు ఉత్పన్నమై నశిస్తుంది. ఇంత వేగంగా చిత్తం పుట్టిగిడుతూ ఉండటం వల్ల రెండు లేక మూడు విజ్ఞానాలు ఒకేసారి జనించి మన అనుభూతిలోకి వస్తున్నట్లుగా అనిపిస్తుంది. కానీ నిజానికి రెండు మూడు విజ్ఞానాలు ఒకేసారి జనించలేవు. ఒక విజ్ఞానం తర్వాత మరొక విజ్ఞానం, ఒక దాని తర్వాత మరొక దానిని గ్రహిస్తూ ఉంటుంది. ఉదాహరణకి ఒక మంచి సువాసన ఉన్నటువంటి గదిలో మంచం మీద కూర్చొని ఏదైనా తింటూ, గాయకుల పాటలు వింటూ, నాట్యాలను చూస్తూ ఉన్నప్పుడు అక్కడ ఐదు ఇంద్రియ విషయాలు ఉన్నట్లు తెలుస్తుంది. అది దృశ్యం, శబ్దం, వాసన, రుచి, ఇంకా స్పర్శ. చిత్తం వీటన్నిటినీ ఒకేసారి గ్రహించడం లేదు. చిత్తం దానికి ఇష్టమైన విషయాన్ని మొదట గ్రహిస్తుంది. మిగతా విషయాలని అంటే మిగతా విషయాలను కూడా ప్రాధాన్యతల ప్రకారం ఒకదాని తర్వాత మరొకటి గ్రహిస్తూ ఉంటుంది. కాబట్టి ఒకేసారి రెండు మూడు విజ్ఞానాలు జనించడం జరగదు. ఒకసారి ఒకే విజ్ఞానం కలుగుతూ ఉంటుంది. కాబట్టి మనసు ఒంటరిగానే తిరుగుతుందని అంటారు.
చరిస్తూ ఉంటుంది అంటే చిత్తం బయట ఎక్కడో తిరుగుతుంది అనే అర్థం కాదు. ఎంత దూరంలో ఉన్న విషయాన్నైనా చిత్తంలోనే గ్రహిస్తుంది. ఒక విషయాన్ని అర్థం చేసుకోవడానికి ఒక చిత్త క్షణం సరిపోదు. ఒక విజ్ఞానం పూర్తిగా కలగడానికి మరికొన్ని చిత్త క్షణాలు ఒకదాని తర్వాత మరొకటి ఉద్భవి అంటే ఉద్భవింప చేసుకుంటూ విషయాన్ని పూర్తిగా గ్రహిస్తుంది. ఒక విషయాన్ని పూర్తిగా గ్రహించే లోపల కొన్ని లక్షల కోట్ల చిత్త క్షణాలు ఉత్పన్నమై లయమైపోతాయి. ఇవన్నీ ఒకదాని తర్వాత మరొకటి తెలుస్తున్నప్పటికీ మనకు ఇవన్నీ ఒకేసారిగా జరుగుతున్నట్లుగా భ్రమ కలిగిస్తూ ఉంటుంది. చూడగానే రూపం, వినగానే శబ్దం, వాసన చూడగానే సువాసన, అలాగే స్పర్శ అంటే తాకగానే స్పర్శ వెంటనే కలుగుతాయి. చిత్తానికి ఒక ఆకారం కానీ రంగు కానీ లేదు. ఇది ఒక అవగాహన కలిగించే గ్రహింపు జ్ఞానం మాత్రమే. విషయాలన్నీ తెలుసుకోవడమే ఈ చిత్తం యొక్క లక్షణం. చూడగలిగే విజ్ఞానం కళ్ళలో జనిస్తుంది, వినికిడి విజ్ఞానం చెవుల్లో జనిస్తుంది, వాసన విజ్ఞానం ముక్కులో జనిస్తుంది, రుచి విజ్ఞానం నాలుకపై జనిస్తుంది, స్పర్శ విజ్ఞానం శరీరంలో జనిస్తుంది. కొన్ని విజ్ఞానాలు కళ్ళలో, చెవుల్లో, ముక్కులో, నాలుకపై, చర్మంపై జనించినప్పటికీ అనేక విజ్ఞానాలు హృదయ గుహలో అంటే హృదయ కుహరంలో జనిస్తాయి. అందువల్ల చిత్తం హృదయంలో నివసిస్తుందని అంటారు. ఈ చిత్తం అంటే ఈ విజ్ఞానం ఉత్పన్నమై నశించిపోవడం అనేది ఎంతో వేగంగా ఎలా జరుగుతుందో అలాగే కుశల అకుశల చిత్తాలు లేదా విజ్ఞానాలు కూడా ఒకదానితో మరొకటి ఐదు నిమిషాల వ్యవధిలో కలిసిపోగలుగుతాయి. ఉదాహరణకి ఒకడు ప్రాతకాలంలో అంటే తెల్లవారుజామున లేచి బుద్ధుడినో లేకపోతే ఏ దేవీ దేవతలనో గురువునో స్మరించుకోవడం ద్వారా కుశల చిత్తం ఉత్పన్నమవుతుంది. అదే సమయంలో ఎవరో బజారుకు వెళ్ళి సరుకులు తీసుకొనిరా అని చెప్పినప్పుడు చిత్తంలో దురాశ అభివృద్ధి చెందుతుంది. ఎవరో వచ్చి రెచ్చగొట్టేలా మాట్లాడినప్పుడు కోపం కలుగుతుంది. అయితే నీవు లోభంతో కూడిన చిత్తంతో వ్యాపార వ్యవహారాలు చూస్తున్నప్పటికీ దానం ఇవ్వడం గురించి ఆలోచించడం జరిగినప్పుడు శ్రద్ధ అనే కుశల ఆలోచన కలుగుతుంది. నీకు ఎవరి మీదో లేక దేని మీదో కోపం కలిగినప్పుడు నీ గురువు గారు చెప్పిన సలహాలు, హితోక్తులు జ్ఞాపకం వచ్చినట్లయితే గనక కుశల మానసిక స్థితి తిరిగి ఉత్పన్నమవుతుంది. రాత్రిపూట పడక గదిలో భార్యాభర్తలు సరస సల్లాపాలతో గడుపుతున్నప్పుడు ఏదో విషయంపై అవార్త అపార్థాలు చేసుకుంటూ వాదులాడుకొని వేరుపడవచ్చు. కానీ అంతలోనే ఇద్దరిలో ఒకరు జరిగిన దానికి చింతించి క్షమాపణ కోరుకున్నప్పుడు వారి మధ్య సంధి జరిగి తిరిగి యథాప్రకారం చిత్తం సున్నితమై కామంతో కూడినదవుతుంది. చిత్తంలో మార్పులు చాలా వేగంగా జరుగుతాయి కాబట్టి చాలా జాగ్రత్తగా కుశల అకుశల చిత్తాలకు గల భేదాలను తెలుసుకోగలగాలి. కుశల చిత్తాలు ఉత్పన్నమయ్యే విధానాలను అలవర్చుకోగలగాలి. అయితే మన మనసుని మచ్చిక చేసుకోవచ్చు. ఏ విధంగా అంటే, ఒక గ్రామవాసిని తీసుకువచ్చి పట్టణ జీవన విధానాన్ని అలవాటు చేసి పట్టణవాసిగా జీవించడం నేర్పించితే అతడు శారీరకంగా ఇంకా మానసికంగా ఆ అలవాట్లను నేర్చుకోవడం వల్ల అతడి శరీరంలో మార్పులు కనిపిస్తాయి. ఒకటి రెండు సంవత్సరాలలోనే అతడు అధునాతనంగా చాలా ఫ్యాషన్గా స్టైలిష్గా తయారై పాత స్నేహితులు అతన్ని గుర్తుపట్టలేనంత విధంగా మారిపోతాడు. అతడి రూపం అంతగా మారిపోతుంది. ఆలస్యంగా మార్పులు జరిగే భౌతిక శరీరంలోనే ఇంత మార్పు కనిపించినప్పుడు అంతకన్నా చాలా వేగంగా మార్పులు జరిగే మనసులో కావాలనుకుంటే మనసును సఖ్యత చేసుకొని దానిని ఉన్నత స్థితికి మార్చడం ఎందుకు సాధ్యం కాదు? తన మనసుపై ప్రతిరోజు ఆధిపత్యం వహించి క్రమశిక్షణ లేని మనసును మచ్చిక చేసుకొని రెండు మూడు సంవత్సరాల్లోనే ఉన్నతమైన మనసుగా మార్చుకోవచ్చు. అయితే మన మనసును ఎందుకు సంస్కరించుకోవాలంటే మన మనసుని సంస్కరించుకోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. అంటే అదుపులో ఉంచుకోవాలి, శిక్షణ ఇవ్వాలి. ఎందుకంటే మన మనస్సులోని లోపాలు, బలహీనతలు ఎవరికి అంటే ఎవరి బలహీనతలు వారికే బాగా తెలుస్తాయి. కొంతమంది పాపాత్మలు ప్రాపంచిక విషయాల్లో ఉన్న స్థాయిని పొందినప్పటికీ వారిలోని సంకుచిత స్వభావం వల్ల, శీలవంతమైన గుణాలు లేకపోవడం వల్ల వారు మరణించిన తర్వాత అధో లోకాల్లో జన్మించాల్సి వస్తుంది. అందువలన మనం మన మనస్సుల్ని మనమే సంస్కరించుకోవాలి. అర్య మనస్కులు అంటే ఉత్తమమైన మనస్కులు కుశల మనస్సులుగా మార్చుకోవాలి.
మోసపూరితమైన పాపాత్ములకు ఆత్మన్యూనతా భావం వల్ల తమపై తమకే గౌరవం ఉండదు. అలాంటి వారిని అతని సోదరులు, సోదరీమణులు, భార్య, భర్త ఎవరూ కూడా గౌరవించరు, ప్రేమించరు. తన వారితోనే అగౌరవింపబడకుండా ఉండటానికి అలాంటి వారు తమ మనస్సులను తామే సంస్కరించుకోవాలి. తమ మనసులను నీతివంతంగా, కుశలంగా, ఉన్నతంగా మార్చుకోవాలి. అంతేకాకుండా అటువంటి పాపాత్ములు దానం చేసిన, శీలాన్ని పాటిస్తున్నా, ధ్యానం చేస్తున్నా సరే వారు మంచివారిగా, నీతిమంతులుగా మారిన ప్రజలు నమ్మరు. ఎలాంటి పుణ్యకార్యాలు చేసినా వారి మనసుల్లో గల అకుశల భావం వల్ల, ఆ పుణ్యకార్యాల వల్ల వారికి కలగవలసిన ఫలితం లభించదు. అంతేకాకుండా పాపాత్ములు ప్రస్తుత జన్మలో పాపాత్ములుగా జీవించడమే కాకుండా ఆ పాప స్వభావం రాబోయే అనేక జన్మల్లో కూడా కొనసాగుతుంది. ఎందుకంటే వారిలో అకుశల స్వభావం శారీరకంగా, మానసికంగా లోలోతుల దాకా నాటుకొని పోయి ఉంది. అందువల్ల వారు చేసే చెడు పనులు ఈ జన్మలోనే కాకుండా రాబోయే జన్మల్లో కూడా అంతకంతకు పెరుగుతూనే ఉంటాయి, తగ్గడం అంటూ ఉండదు. అందువల్ల ఎవరికి వారు తమ మనస్సులను ఇప్పుడే ఇక్కడే సంస్కరించుకోవాలి. తమ మంచి కోసమే వారు ఈ పని చేయాలి, తప్పదు. లేకపోతే అధోగతి పాలు కావాల్సిందే. ఇది ప్రకృతి నియమం. ప్రకృతి ఎలాంటి భేదభావం ఉండదు దానికి. తప్పు చేస్తే దండన తప్పదు.